నమస్తే ఫ్రెండ్స్, ఇగో నేను వచ్చినా కదా, దేనికి వచ్చినా తెలుసా? ఈరోజు మనం బోడ కాకరకాయ వీడియో చేస్తున్నాం. బోడ కాకరకాయల గడ్డలు తీసుకొచ్చి, కాయలు తీసుకొచ్చి మీకు నేను అయితే మేము అడవికి పోతున్నాం. ఇగో ఇదంతా చెరువు, ఇట్లా వాడి జంగల్ ఏరియాలో మొత్తం తిరుక్కుంటా తిరుక్కుంటా పోతాం. మొత్తం ఇక మన గడ్డలు వీక్కొచ్చి మన సబ్స్క్రైబర్లకు చూపించి, ఆ కాయలు చూపించి, అవైతే మనమైతే మన సబ్స్క్రైబర్లకు అయితే పంపిస్తున్నాం. ఇవైతే అడవి. ఒక ముఖ్య గమనిక ఏంటంటే ఇవి హైబ్రిడ్ కాదు, మంచి నాటు జంగల్లో దొరికే గడ్డలు. ఇవి ఇంటికాడ పెట్టుకుంటే మంచిగా కాస్తాయి, ఫుల్ ఉంటాయి అన్నట్టు టేస్ట్ కూడా. ఈ హైబ్రిడ్ మనకు అంత టేస్ట్ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, అవి ఎట్లుంటాయి ఏం కథ అనేది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా, let's go. చెప్పు తెగింది చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ చెప్పు అయిపోయింది. ఇక కాళ్ళకు మొత్తం ముళ్ళు గుచ్చుకుంటాయి. ఈడ పడేసి జై తెలంగాణ. ఇది చెరువు తెగింది.
దారి మర్చిన గైడ్లు.
చూసారు కదా, ఇంత ఘోరంగా దారుణంగా దిగబడుతుంది.
గైడ్లు దారి మర్చిపోయిన మమ్మల్ని కావరించి.
ఇంకా లోపల పోతే ఇంకా బాగా దిగబడుతుంది. ఏంటి గైస్, విజయవంతంగా మనం ఒక బోడకాకరకాయ చెట్టుకు అయితే చేరుకున్నాం. ఇది బోడకాకరకాయ చెట్టు ఉన్నది అక్కడ సందీప్ చూపిస్తాం.
అరే కోతులు తిన్నాయిరా, కోతులు వచ్చినట్టున్నాయిరా. భయ్య గురించి
చూసారు కదా,
కోతులు తిన్నాయి.
ఇదైతే బోడకాకరకాయ. ఇది కాయ కనబడి
ఇటు ఎటు ఏమొచ్చినా మా కుక్కలు పోయి పని పెట్టు.
మనమైతే ఇగో కుడతానే నడి జంగలకు వచ్చేసినాం. ఇవి మొగై, కొంచెం దగ్గరకు వచ్చి చూపించు. అయిపోయింది మన పని. ఇక దోపు. ఇగో ఇవి ఆడి ఇది మొగై. దోమలు కుడుతున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మొగయి. సో ఇది వచ్చేసి ఇగో ఆడది. చూసారా కాయ కాసింది.
ఇప్పుడు మనకి ఇందులో ఏంటంటే ఇగో మనకి ఇంకో పెద్ద కాయ కూడా వచ్చింది. చూసారు కదా, ఇవైతే అడవి బోడ కాకరకాయలు. ఇదేమో ఇది ఫీమేల్. ఇప్పుడు మనకు మేల్ కూడా ఎన్నో ఉంది, చూపిస్తా. ఈ మేల్ దానికి ఏంటంటే కాయలు రావు, ఇట్లా ఇట్లా జస్ట్ ఇట్లా బుడిగల టైప్లో వస్తాయి. అంటే ఓన్లీ మీద కప్పులు ఎక్కువ ఉంచుకుంటాయి. సో ఈ రెండు రకాలు అన్నట్టు. ఈ రెండింటిని మనం ఏం చేస్తామంటే తవ్వి మన సబ్స్క్రైబర్లకు ఇచ్చేస్తాం. మగ ఆడ కాకరకాయ ఉంటుంది చూసినావా, ఎట్లా గుర్తుపట్టాలంటే ఈ బోడ కాకరకాయలల్లో ఈ మేల్కి అయితే ఇలా ఉంటుంది, ఫీమేల్కి అయితే మనకు ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్ అయిపోయిన తర్వాత కాయ అనేది కాస్తుంది. వీటికి రావు, ఇట్లా ఎండిపోయి చనిపోతుంది. చూసారు కదా, ఇవైతే మనకు అరుదుగా దొరుకుతాయి. ఓన్లీ వర్షాకాలం ఇక్కడ ఈ టైంలోనే దొరుకుతాయి మనకి బోడ కాకరకాయలు అనేటివి. సో ఇప్పుడే మనం తినాలి వీటిని, హెల్తీగా ఉంటాయి, అడవులలో పెరుగుతాయి కాబట్టి ఇంకా మంచి హెల్తీగా ఉంటాయి. మనం న్యాచురల్గా పెస్టిసైడ్స్ అవి వేసి పెంచాం కదా, ఇవి సంవత్సరానికి కనీసం 2-3 సార్లు అనేది తినాలి, ఒక సంవత్సరంలో దొరుకుతాయి. లేకపోతే ఇంటికాడ ఇళ్ళ గడ్డలు తవ్వుకొని పోయి ఇంటికాడ పెట్టుకుంటే మనకు నెక్స్ట్ ఇయర్ కాస్తూ ఉంటాయి. సో మనం ఇంకా ముందుకెళ్దాం, ఇంకా ఉన్నాయి. మనం అయితే పెద్ద పెద్ద వాగులకి లొంకలకి అయితే వచ్చేస్తున్నాం. చూసారు కదా మా కష్టాన్ని. మీరైతే జస్ట్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్తోనైతే మేము మాకు హ్యాపీనెస్ అయితే ఇస్తారు. మీరు ఒక కొట్టే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మా కష్టానికి కొంచెం ఏదో దాన్ని ఏమంటారు, సాటిస్ఫై ఫీలింగ్ వస్తుంది. ఒక 100 లైకులు వచ్చినాయంటే మాకు చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నట్టు.
మొత్తం పొద్దున్నే తీసుకోవాలి.
మొత్తానికైతే మేము
దోమలు చూసారా ఎట్లా కుడతాయంటే మనం థింక్ చేయలేము, అది అలా కుడతాయి.
ఇది ఫీమేల్, ఇది కూడా ఉంది మనకైతే. ఇట్లా మనం ఏర్పాటు చేసుకొని ఇట్లా తవ్వుతున్నాడు మనం చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఫీమేల్ గడ్డ ఎంత బాగుందో చూసారు కదా. మనం ఇప్పుడు స్పాట్లో తీసి చూపిస్తున్నాం మీకు. ఇదైతే దీని కాయలు కూడా మీకు చూపించా కదా. మీకు ఎట్లా తెలుస్తుందండి ఫీమేల్ మేల్ గడ్డ అని అడుగుతున్నారు కదా. సో మాకైతే ఇలా అయితే మేము గుర్తుపడతాం. ఇట్లా గుర్తుపట్ట అయితే మేము దేని దానికి వేసుకుంటాం అన్నట్టు. ఓకేనా సద్దు, ఎట్లుంది? సో ఇది స్వచ్ఛంగా ఉంటాయి, ఎందుకంటే వీటి ద్వారా మనకి ఏమన్నా రోగాలు ఉన్నా కూడా పోతాయి. ఎందుకంటే వేళ్ళ నుంచి ఆ వేరు ఈ వేరు అనుకుంటూ వస్తాయి కదా, అన్ని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి ఆ వాటరు. మనం తాగినప్పుడు ఏంటంటే కొంచెం హెల్తీగానే ఉంటాం, మనకేం కాదు. ఇది మొత్తం అడవిలో మొత్తం ఇవే ఉన్నాయి దాదాపుగా. ఇది లేడీ కదా, ఫీమేల్. కాయలు కూడా ఉన్నాయి. చూద్దాం, మనకు ఒక కిలో కాయలు దొరికే ఉంటే కర్రీ చేసుకోవడం పని చేస్తే.
అడవి చాలా లాంగ్ ఉంది, కొంచెం ఇబ్బంది పడుకుంటానైనా చెప్పులు లేవు, మొత్తం ముళ్ళు గుచ్చుతున్నాయి, చెప్పులు తెగిపోయినాయి కదా, చూపించే కదా అట్లా. ఇందాక మీకు నేను చూపించింది ఫీమేల్ కదా, గడ్డలు ఉన్నాయని చెప్పి. ఇదైతే మేల్. మనకు ఈ మేల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో మనం ఇట్లా దొరకబట్టుకొని ఇలా అయితే తీసుకుంటాం. దీన్నే యాజ్ ఈజీగా మనం ప్యాక్ చేసుకుంటాం. ఇది ప్యాక్ చేసి మన కస్టమర్కి అయితే పంపిస్తాం. ఓకేనా? చూసారు కదా, మనం గుర్తుపట్టే విధానం ఇట్లా ఉంటుంది. ఇవైతే చాలా అంటే చాలా ఒరిజినల్గా మంచిగా నీట్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఎవరు కావాలంటే వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోర్రి, అయిపోతాయి. చలో పోదామా? మేమైతే వెళ్తున్నాం. చాలా లాంగ్ వచ్చేసాం. బాగా తప్పిపోతే మా ఫ్రెండ్స్ అందరూ తప్పిపోతే మళ్ళీ ఎత్తుకుంటే ఎత్తుకుంటే.
కిందికి వచ్చింది.
అరే నీ అవ్వ
ఏమైంది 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 ఏమైంది?
వదిలేసిపోతే నీ అవ్వ ఎట్లా రా?
ఏమైంది ఏమైంది సంపత్?
పిల్లల పందురు కథ అన్న, వాళ్ళ ఆయనకులు ఊరికొచ్చారు, వదిలేసి ఊరికొచ్చారు. మొత్తం పందులు ఆడున్నాయి, కుక్కలు కూడా కథనే. ఇదేంటిది రా, ఆడదామా కదా,
అటు సైడ్ నుంచి వరద బాగా వస్తున్నట్టుంది మామ.
చూపించు. This is female గడ్డ. ఇది ఆడదే కదా,
ఆడిదే.
ఫీమేల్. మీరు అనుకుంటారు ఫ్రెండ్స్ ఈజీగా తీసుకొస్తారు, ఏం కష్టం ఉండదని అనుకుంటారు కదా. ఇంత తిరిగి ఇంత కష్టపడి ఇవి తీసుకొస్తే అవి మీ వరకు వస్తాయి. సో మీరు అక్కడ ఉండి తక్కువ అంటే ఏం చేసేది ఏం లేదు కదా. ఇంత కష్టాన్ని ఎవరు గుర్తించరు కదా. ఫస్ట్ ఎక్కడైనా ఫస్ట్ ఇక్కడ కష్టపడి ఇవి తీసుకొస్తేనే మీ దాకా అందుతాయి, ఈజీగా రావు. ఈ నుంచి మేము తీసుకురావాలి, తీసుకొచ్చి వాటిని మళ్ళీ మేము ట్రాన్స్పోర్ట్లో వేయాలి, ట్రాన్స్పోర్ట్లో వేస్తే మీకు వస్తాయి. ఇదంతా ప్రాసెస్లా ఆ ప్రాసెస్కి అంతే, అమౌంట్ కానీ ఏదిగైనా కానీ. చూస్తున్నారు కదా ఇతని కష్టం చూడండి. లేదా పిల్లగాడు చేతులు పాపం కందిపోతాయి అని అనుకుంటారా? అనుకోరు. ఎందుకు ఇంకేం దున్నపోతులు ఎక్కున్నాడు ఉతికిన వీకిస్తారా అనుకుంటారు. అట్లా అనుకోకండి ఫ్రెండ్స్, జోక్స్ అపార్ట్. కాకపోతే కష్టమైతే మీకు కనిపిస్తుంది కదా ఇది ఫ్రెండ్స్. వామ్మో, ఇదేం రావటం.
చూస్తారు ఎంత పెద్దగా ఉందో గడ్డ. కాయలు ఏమైందా కాకరకాయలు.
ఇప్పుడే
సో ఇదండి దుంప, ఇది పెద్ద దుంప. అమ్మ పట్టుకోమమ్మ, నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను. ఫోటో తమ్నే.
ఉందా దానికి ఏమన్నా?
ఇప్పుడే కోస్తుంది.
వావ్.
రెండు కాయలు దొరికినాయి. సో బోడ కాకరకాయలు ఇవి, వాటి యొక్క దుంపలు ఇవి. చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ రెండు కలిపి దగ్గర దగ్గర 1 kg 1.5 kg ఉంటాయి. చూసారు కదా, వీటిని అయితే మనం పెట్టుకుంటే మంచిగా ఇలాంటి నాణ్యమైన ఆర్గానిక్ బోడ కాకరకాయలు అయితే మనకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, దేవుడు వేసుకుందాం, ఇక రాత్రి పులుసు అవుతుంది.
ఇదేంది? దీనికి రంగు వస్తుంది.
సంచమ్మ సంచి, బోడ కాకరకాయ సంచి. గైస్ సో మనం అయితే కొన్ని సేకరించుకున్నాం. ఇంతటితో అయితే ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం. ఎట్లా అంటే ఇక చాలా టైం అయిపోయింది, ఇంకా చాలా ఉన్నాయి. సో మీరందరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు సపోర్ట్ చేయండి. మా కష్టానికి మా శ్రమకి మీరు ఒక లైక్ ఒక కామెంట్ చేస్తే మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఒక లైక్ చూసినందుకు మా కష్టానికి ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్, that was మాకైతే చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఏమంటారా మీరు ఇంత కష్టపడరు, ఒక లైక్ షేర్ అడగరా?
ఒక లైక్ చేయండి,
ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి మా అందరిని. మేమైతే గిరిజనులం, మాకు ఈ దుంపలు ఆలుగడ్డలు అవి కాకుండా ఇటువంటి జంగల్లో దొరికేది అవి ఏదో తినుకుంటూ బతికేస్తూ ఉంటాం. ఓకేనా friends, thank you so much, love you all.